తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: నీతిమంతుడు ఏనాడును కదిలింపబడడు, అతని పేరు శాశ్వతముగా ఉండిపోవును. కీర్తన 112 వచనము 6. ప్రియ స్నేహితులారా, దేవుని ప్రజలారా, ప్రభు అయిన దేవుడు మిమ్ము తన కృపతో ప్రేమతో దీవించునుగాక. ప్రభు ఆజ్ఞలను ఆచరించుచు, ప్రభుని చిత్తాన్ని పాటించుచు, నిజాయితీ న్యాయముతో జీవించువారు నీతిమంతులు. నీతిమంతులు ప్రభునితో సహవాసం కలిగి జీవిస్తారు. వారి సహవాసం, సహచర్యం ప్రభునిలో బలపడేలా చేస్తుంది. వారు జీవించిన పవిత్ర జీవితం వారిని ధన్యులను చేస్తుంది. వారి పొందిన ధన్యత వారిని పరిపూర్ణత వైపు నడిపిస్తుంది. ప్రభునిలో ఎదిగే వారిని ఈ లోకం కానీ లోకశక్తులు కానీ కదిలించలేవు. మానవ ప్రయత్నాలు వారి ముందు పనికిరావు. వారు జీవించిన నీతి వారికి ముందుగా నడుస్తుంది. ప్రభువునందు విశ్వాసముంచు ప్రతివారును ప్రభుని ద్వారా నీతిమంతులవుతారు. నీతిమంతులను ప్రపంచం ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటుంది. దేవుని జీవ గ్రంథంలో వారి పేర్లు లిఖించబడతాయి. తల్లి శ్రీసభ వారిని పునీతులుగా చేసి వారి ఆదర్శంలో నడుస్తూ ప్రభుని ద్వారా దీవించబడుటకు వారి ప్రార్థనా సహకారం అర్థిస్తుంది. నీతిమంతులైన వారికి అపజయం ఉండదు. వారు నడుచు మార్గములో ఎలాంటి ఒడిదొడుకులు తలెత్తవు. దేవుని భద్రత, కాపుదల వారిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాయి. కావున వారు ఏనాడును దేనికి చింతించక కదిలింపబడక ఉంటారు. వారి పేరు ప్రతిష్టలు కలకాలం నిలిచిపోతాయి. ప్రార్థించుదము. కరుణగల మా దేవ, ప్రేమామయుడా, మీ ప్రేమానురాగాలకు గాను మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీలో విశ్వాసం జీవించుట ద్వారా, జ్ఞానస్నానం పొందుకునుట ద్వారా మీరు మమ్ములను పాపం నుండి విముక్తులను చేసి నీతిమంతులను చేశారు. మా జీవితం చివరి వరకు మీరిచ్చిన నీతిలో జీవిస్తూ మిమ్ము సన్నుతింపజేసే శక్తియుక్తులను మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.